ఈనాడు క్రైస్తవ సంఘాలలో, సమాజంలో, రాజకీయ పార్టీలలో కూడా కావచ్చు, సమాజంలో కావచ్చు, గ్రూప్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు గ్రూపుగా పనిచేయడం అనేది విజయాన్ని తీసుకొస్తే, గ్రూపుగా ఉండడం వల్ల కొన్నిసార్లు విడిపోయినట్లుగా ఒకరికొకరు శత్రువులుగా కూడా మారేటువంటి పరిస్థితి. అలా కొన్ని పొలిటికల్ పార్టీస్ గెలవాల్సిన స్థలాల్లో ఓడిపోయిన పరిస్థితులు.
అవును,
ఆధ్యాత్మిక జీవితంలో మినిస్ట్రీస్లో కూడా ఈ గ్రూపిజమ్స్ అనేటివి ఉండాలన్నా వద్దా?
ఉండకూడదు అంతే. అవుట్ రైట్లీ గ్రూపిజం అనేది అసలు ఉండనే ఉండకూడదు. దానికి ఒక్క మార్కు కూడా వేయలేము. అందరూ కలిసి ఉండమనే బైబిల్ చెప్తుంది కదా. బైబిల్ రెండు విషయాలు తేటగా చెబుతుంది. అభిప్రాయ భేదాలు ఉండక తప్పదు. మరి మీలో
యోగ్యుడెవరో తెలియజేయబడినట్లు
కనబడునట్లుగా మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు
మానదు, తప్పదు. పదకొండు పంతొమ్మిది.
అని అంటారు కదా.
మీలో
అదే మొదటి కొరింథీ పదకొండులో పంతొమ్మిదవ వచనం.
మీలో యోగ్యులైన వారెవరు మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు.
భిన్నాభిప్రాయాలు అనేవి ఇన్ఎవిటబుల్. ఎందుకంటే ఎవడి బుర్రకాయ ఫ్రీక్వెన్సీ వాడికి ఉంటుంది. ఒక్కొక్కరి ఇంటెలిజెంట్ కోషియంట్ లెవెల్ వేరు వేరు, అవగాహన అంతస్తు వేరు, ఎన్నో కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ కనుక ఒక్కొక్కరి అభిప్రాయాలు వేరువేరుగా ఉంటాయి. అయినా సరే ఈ అభిప్రాయ భేదాలు ఉన్నా సరే మనము మనస్సు కలిసి ఉండాలని ఇదే మొదటి కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలో పదవ వచనంలో చెబుతాడు.
సార్ సార్
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోను ఏకతాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెనని వేడుకొనుచున్నాను. కనుక ఈ రెండు మాటలు కూడా బైబిలే చెప్తుంది.
సార్
ఫిలిప్పీ నాలుగు రెండులో ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువదియా సుంటుకేను బతిమాలు కొనుచున్నాను.
సార్
మరి వాళ్ళిద్దరూ సువార్త పనిలో బహుగా ప్రయాసపడ్డారు. ఫిలిప్పీ నాలుగు రెండులో వాళ్ళకి వాళ్ళకు కుదరడం లేదు, ఏక మనస్సు కలిగి ఉండమంటారు.
సార్
సో అభిప్రాయ భేదాలు అనేది సహజము, అయినా మీరు కలిసి ఉండండి అంటే దీని నుండి ఉత్పన్నమైందే చార్ల్స్ స్పర్జన్ చార్ల్స్ స్పర్జన్ గారి యొక్క మోటో, ఆయన నేర్పించినటువంటి ఒక సూత్రం ఏంటంటే, we must have unity in essentials, liberty in non essentials and charity or love in all things. అత్యవసర విషయాల రక్షణ కొరకు అత్యవసర విషయాలలో మనము పరిపూర్ణ ఏకత్వం కలిగి ఉండాలి. అంత ముఖ్యం కాదు అనుకున్న విషయాలలో కొంచెం స్వేచ్ఛ ఇవ్వాలి వేరువేరుగా ఆలోచించడానికి. ఏకీభవించిన విభేదించిన అది మనం ప్రేమతోనే చెయ్యాలి అనేది ఆ మహానుభావుడు నేర్పించిన పాఠం. అది మొట్టమొదటి నుండి ఓఫిర్ మినిస్ట్రీస్ చెబుతూ ఆచరిస్తూ ఉన్నటువంటి పాలసీ. అలాగున్నప్పుడు చిన్న చిన్న విషయాలలో మీకు నాకు తేడా ఉండొచ్చు, ఇంకొకరు నాకు తేడా ఉండొచ్చు. అది రక్షణకే ఎసరు పెట్టే, రక్షణనే పాడు చేసేటటువంటి తీవ్ర అంశం అయితే తప్ప దాని గురించి పెద్దగా నేను పట్టించుకోను. Okay, you have your liberty అనుకుంటా. మరీ రక్షణే ప్రమాదంలో పడింది అని అనుకుంటే హెచ్చరిక చేస్తాం. కానీ ఒకడు ఏకీభవించినా, మౌనం దాల్చినా, హెచ్చరిక చేసినా, విభేదించినా ప్రేమతోనే మనం చేయాలి. ప్రేమ కంటే గొప్ప సిద్ధాంతము లేదు, ప్రేమ కంటే గొప్ప కార్యక్రమం లేదు, ప్రేమించడం కంటే గొప్ప బాధ్యత మనకు లేదు. అన్నిటికంటే కూడా సిద్ధాంతము కంటే, మన జ్ఞానము కంటే, సమాజంలో మనకుండే పరువు ప్రతిష్టలు, అహం అన్నిటికంటే కూడా ప్రేమ ప్రాముఖ్యమైనది అనే ప్రేమతత్వము క్రీస్తు సంఘంలో అందరి హృదయాల్లో నిండిపోవాలి. కాబట్టి విభేదాలు ఉండవు, ఉండకుండా ఉంటే అప్పుడు ఏకత అని కొంతమంది అనుకుంటున్నారు. సిద్ధాంత ఐక్యత సాధించాలి, అందరూ ఒకే సిద్ధాంతానికి రావాలి, ఆ తర్వాతనే ఐక్యత సాధ్యం అనుకుంటున్నారు. నిజంగా సిద్ధాంతం ఒకటైన తర్వాత ఇక మనసు కలిసి ఉండండి అని చెప్పి అవసరమే ఉంది. ఏక మనసు కలిగి ఉండండి, సహోదరుల ఐక్యత ఉండండి అని చెప్పాల్సిన అవసరమేముంది? ఇప్పుడు విభేదించడానికి, ద్వేషించుకోవడానికి ఆస్కారం ఉన్నది గనుకనే మనసు కలిసి ఉండండి అయ్యా, ప్రేమగా ఉండండి అని చెప్తున్నాం, బైబిల్ చెప్తుంది. కాబట్టి అందరి సిద్ధాంతం ఒకటే అనుకోండి, ఏ ఒక్క సిద్ధాంతం ఎవరు ఏ చిన్న పళ్ళు కూడా వ్యత్యాసం లేదు. All Christians, all denominations believe the same thing in every aspect. ఇక కలిసి ఉండండి రా అని చెప్పేది అవసరమా?
అవసరం లేదు కదా. కాబట్టి మనకు విభేదాలు ఉన్నా సరే కలిసి ఉండాలి. దీన్ని ఇంకా షార్టెస్ట్ స్టేట్మెంట్లో చెప్పవచ్చు.
సార్.
చార్ల్స్ స్పర్జన్ గారు చెప్పింది ఏంటి? We must have unity in essentials and liberty in non essentials and charity in all. Charity అంటే old English love, love in all things. దీన్ని ఇంకా షార్ట్ సెంటెన్స్లో నేను చెప్తాను ఏంటంటే, we must agree to disagree, agree to disagree. కొన్ని అనవసర విషయాలలో ప్రేమతోనే విభేదించడానికి, విభేదించి కూడా ప్రేమించడానికి మనం ఇష్టపడాలి. I should not be very adamant that everyone should agree with me, నాకు నాతో అందరూ అగ్రీ కావాలి అనేది మొండి పట్టుదల మంచిదిగా.
ఓకే.
మీరు చిన్న చిన్న విషయాల్లో నాకు వేరుగా నమ్మొచ్చు, వేరే విషయాలు నమ్మొచ్చు, అభిప్రాయ భేదాలు కలిగి ఉండొచ్చు. Still we can be brothers, అన్నదమ్ములుగా ఉండొచ్చు.
ఓకే.